దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మొదటి దినవృత్తాంతములు నాలుగవ అధ్యాయము పదవ వచనాన్ని చదువుకొని యబ్బేజు ఏ రీతిగా ప్రార్థన చేశాడు, అతని ప్రార్థనకు దేవుడు జవాబు అనుగ్రహించాడు. మరి తొమ్మిది పది వచనాల్లో మనకు యబ్బేజు కనబడతాడు ఈ అధ్యాయంలో. మరి ఎక్కడ కూడా ఆయన కనబడడు, కానీ అద్భుతమైన ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసి నాలుగు విషయాలు దేవుని సన్నిధిలో పెట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరి నీవు కూడా నీ సమస్యలు పూర్తిగా తీరాలంటే ఈ విధముగా యబ్బేజు ప్రార్థన చేసిన విధంగా ప్రార్థన చేస్తే నీ జీవితములో నువ్వు ఎన్నడూ ఊహించని ఆశీర్వాదము పొందుకుంటావు, అద్భుతము పొందుకుంటావు. కాబట్టి మనము ఆలోచన చేద్దాం, అతడు ఏ రీతిగా ప్రార్థన చేశాడనేది ఈరోజు మనము నేర్చుకుందాం. యబ్బేజు ఇజ్రాయేలీలు దేవుని గురించి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండు ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుమని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. మరి నువ్వు ఇంతకాలము, ఇన్ని సంవత్సరాలు, ఇన్ని నెలలు ప్రార్థన చేస్తున్నా నీ ప్రార్థనకు జవాబు రావట్లేదా? ప్రతిఫలం పొందుకుంటలేవా? ఒక్కసారి ఆలోచన చేయి. ఎక్కడో తప్పిపోతున్నావు, ఎక్కడో తప్పిపోతున్నావు. మాట ద్వారా, చూపు ద్వారా, తలంపు ద్వారా, ఆలోచన ద్వారా వీటన్నిటినీ ఆయన సన్నిధిలో కూర్చొని ఒప్పుకొని పాపమును విడిచిపెట్టి యేసుక్రీస్తు రక్తం ద్వారా మళ్ళీ కడుక్కొని ఆయన సన్నిధానంలో ఇలాంటి చిన్న ప్రార్థన చేయుము. నీ సమస్యలన్నీ తొలగిపోతాయి, నీ బాధలన్నీ తొలగిపోతాయి. మొదటి అడుగుతున్నాడు చూడండి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి అంటున్నాడు. చూసావా, అతని ప్రార్థన ఏ రీతిగా ఉందో చూడు. ఏమంటున్నాడంటే, నీవు నన్ను ఆశీర్వ నిశ్చయముగా ఆశీర్వదించి కోరుకుంటున్నాడు దేవుని సన్నిధిలో. దేవా, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి అంటున్నాడు మొదటిది. రెండవది, నా సరిహద్దులను విశాలపరిచి అంటున్నాడు. నా సరిహద్దులను విశాలపరచుము, ఎందుకంటే నీవు ఆశీర్వదించే దేవుడవు కాబట్టి నా సరిహద్దులను కూడా విశాలపరచుమని అడుగుతున్నాడు. మరి నీవు ఈ విధముగా ఎప్పుడైనా ప్రార్థన చేసావా? చేస్తే వెంటనే నీ సమస్యలన్నీ పోతాయి, నీ బాధలన్నీ పోతాయి. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నా సరిహద్దును విశాలపరచుమని అడుగుచున్నాడు. రెండోది. మూడోది, నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి. అంటే నీ చెయ్యి నాకు తోడుగా, నీ చెయ్యి నాకు తోడుగా ఉండడానికి దయచేయమంటున్నాడు. నీ హస్తము నాకు తోడుగా ఉండాలయ్యా అంటున్నాడు. అంటే దేవుని యొక్క హస్తము ఎందుకు తోడుగా ఉండాలంటే, చూడుము నీ అరచేతిలో నేను చెక్కుకున్నానని దేవుడు మన యెషయా గ్రంథంలో నలభై తొమ్మిదో అధ్యాయము పదహారో వచనము రాసిపెట్టాడు. అలాగే మన ఆయన యొక్క హస్తములు ఏమంటే నీ కొరకు నా కొరకు సిలువేయబడ్డాయి. ఆయన గాయపడ్డ హస్తంతో దేవుడు నీకు తోడుగా ఉంటాడు. దేవుడు తోడుగా ఉంటాడు. ఆయన గాయపడ్డ హస్తంలో నిన్ను భద్రపరుస్తాడు, నిన్ను కాపాడుతాడు. అందుకే హెబ్బేజీ రీతిగా అడుగుతున్నాడు, నీ చెయ్యి నాకు తోడుగా ఉండాలయ్యా అని కోరుకుంటున్నాడు. అంటే అతని కోరిక ఏ రీతిగా నెరవేర్చిన చూడు. తర్వాత నాలుగోది ఏమంటున్నాడంటే, నాకు కీడు రాకుండా దాని నుండి నన్ను తప్పించుము. కీడు రాకుండా కాపాడమంటున్నాడు చూడు. అంటే మొట్టమొదటిది ఆశీర్వించమంటున్నాడు, రెండవది సరిహద్దులను విశాలపరచమంటున్నాడు, మూడవది ఏమంటే నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేయి అంటున్నాడు, నాలుగోది ఏ కీడు రాకుండా, ఏ కీడు రాకుండా అని ప్రార్థన చేస్తున్నాడు. నాకు కీడు రాకుండా దాని నుండి తప్ నన్ను తప్పించుము. అంటే కీడు వస్తుంది ఆయనకు తెలుసు, దానిలో నుండి నన్ను తప్పించమంటున్నాడు. నీకు బాధలు వస్తాయి, శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, కానీ ఏమని ప్రార్థన చేయాలంటే నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము. ఒకవేళ కీడు వచ్చినా కూడా దాని నుండి తప్పించుము.
అని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. ఎంత అద్భుతం చూడు. దేవుడు అతడు దయచేసిన దానికి దేవుడు వెంటనే ప్రతిఫలం ఇచ్చాడు. మరి ఈ విధముగా ప్రార్థన చేయాలి. యబ్బేజు దేవుని సన్నిధిలో కూర్చొని ఈ విధంగా కోరుకుంటున్నాడు. ప్రభా, ఆశీర్వదించుము, సరిహద్దును విశాలపరచుము, నీ హస్తము నాకు తోడుగా ఉండ దయచేయము, ఏ కీడు రాకుండా నన్ను కాపాడుమని ప్రార్థించగా దేవుడు అతని మనవి ఆలకించాడు. మరి ఈ విధంగా ప్రార్థన చేయము. ఇప్పుడు దేవుడు కూడా నీ మనవి ఆలకించి యబ్బేజును దీవించిన దేవుడు ఇప్పుడు కూడా నిన్ను దీవించాలని కోరుకుంటున్నాడు. ప్రార్థన. కన్న తండ్రి, మీకు స్తోత్రాలు. విన్న మాటలు బట్టి మేము స్తుతిస్తున్నాం. యబ్బేజు గారి గురించి ఈరోజు మాకు నేర్పించిన ఈ పాఠాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ నేర్చుకున్న ఈ పాఠము తండ్రి మేము కూడా ప్రభా మమ్మల్ని ఆశీర్వదించని మేము కోరుకుంటున్నాం. మా సరిహద్దులను విశాలపరచుమని అడుగుచున్నాం తండ్రి, నీకు వందనాలు. ఎవరైతే ప్రభా ఇబ్బందుల్లో, వ్యాధుల్లో, కష్టాల్లో, పేదరికలు ఉన్నారో తండ్రి వారి బంధకాలన్నీ ఊడిపోవునుగాక, మీ ఆశీర్వాదం కలుగునుగాక, వారి సరిహద్దులు విశాలపరచబడునుగాక, వారికి మీ హస్తం తోడుగా ఉండునుగాక, ఏ కీడు రాకుండా వారిని కాపాడునుగాక అని అడుగుతున్నాం. ఇంకెంతమంది అయితే వింటున్నారో వారికి కూడా ఏ విధంగా ఆశీర్వాదం అనుగ్రహించమని యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వించునుగాక.